నాటకరంగంలో ఓనమాల దిద్ది సినిమా రంగంలో హీరోయిన్గా మాతృమూర్తిగా ఎన్నో పాత్రలు ధరించిన నటి అన్నపూర్ణ గారు ఎంతోమంది హీరోలకు తల్లిగా నటించారామె. తెలుగు సినిమాల్లో తల్లి పాత్ర అనగానే ఎవరికైనా అన్నపూర్ణ గారు గుర్తుకొస్తారు. ఒకటా రెండా సుమారు 700కు పైగా సినిమాలో నటించి నాటి నందమూరి తారక రామారావు గారి నుంచి నేటి బాలకృష్ణ గారి దాకా ప్రతి ఒక్క హీరోకి తామె తల్లిగా నటించారు. కరుణ రసాన్ని అద్భుతంగా పండించగలరు. ఏ ముహూర్తాన దర్శకుడు దాసరి నారాయణరావు గారు స్వర్గం నరకం సినిమాలో ఉమామహేశ్వరి పేరును అన్నపూర్ణగా మార్చారు. కానీ అప్పటినుంచి ఆమె కెరియర్ దేదీప్యమానంగా వెలిగిపోతుంది. సినిమా ఇండస్ట్రీలో నేను నష్టపోయిందేమీ లేదు, కష్టపడింది కూడా ఏమీ లేదు. 13 ఏళ్ల ఉన్నప్పుడు నా ప్రమేయం లేకుండా నటిగా మారిన నేను ఇప్పటికీ ఈ రంగంలో కొనసాగుతూ ఉన్నానంటే కాస్త ఆశ్చర్యంగా అనిపిస్తుంది అంటూ ఆమె గతంలో ఒక ఇంటర్వ్యూలో ఇలా ఎన్నో విషయాలను చెప్పుకొచ్చారు. ఇక ఆమె గురించి మీకు తెలియని ఎన్నో ఆసక్తికర విషయాల్ని మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఇక్కడ ఎంతమంది అన్నపూర్ణ గారు ఫ్యాన్స్ ఉన్నారు? ఫటాఫటా లైక్ కొట్టేసి అలాగే ఈ వీడియోని చివరి వరకు చూస్తేనే అర్థమవుతుంది కాబట్టి ఎండ్ వరకు చూడండి. 1948 అక్టోబర్ 17న జన్మించారు. ఇక ఆమె మాటలు: నేను పుట్టి పెరిగింది కృష్ణా జిల్లా విజయవాడ. మా నాన్న ప్రసాదరావు ఆర్టీసీలో పనిచేసేవారు. ముగ్గురు ఆడపిల్లలో నేను ఇంటికి పెద్దదాన్ని. మాకు ఒక తమ్ముడు. చిన్నప్పటినుంచే నాకు చదువు వంట పట్టలేదు. అప్పట్లో మా వీధి చివరి నాటకాలు వేసేవారు. అవంటే నాకు భలే ఇష్టంగా ఉండేది. నాటకం కోసం పందిళ్లు కడుతూ ఉంటే నేను అక్కడికి పరిగెత్తుకు వెళ్లేదాన్ని. ఆర్టిస్టులు మేకప్ అవుతూ ఉంటే పందళ్ల కన్నాల్లోంచి తొంగి చూసేదాన్ని. నాటకం మొదలవడానికి ముందు జరిగే ఈ తంతు నాకు భలే గమ్మత్తుగా అనిపించేది. రాత్రిపూట ఎప్పటికో బారణాలుమ్మ, చింతామణి నాటకాలు మొదలయ్యేవి. వాటిని చూస్తూ అక్కడే పడుకునేదాన్ని. ఎవరో ఒకరొచ్చి నన్ను ఇంటికి తీసుకువెళ్లేవారు. 1966లో ఒకరోజు నాకయ్య అనే మా దూరపు చుట్టూ ఒక ఆయన తమ నాటకంలో చిన్నపిల్ల పాత్ర ఒకటుందని అందుకు నన్ను తనతో పంపించాల్సిందిగా మా అమ్మనడిగారు. అప్పటికే నా వయసు 13 ఏండ్లు. దాని మొహనంటూనే దానిమీద నమ్మకం ఉంటే తీసుకెళ్ళండి అని గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఆయన నన్ను రోజూ సైకిల్ మీద నాటకం రిహార్సల్స్కు తీసుకువెళ్లి మళ్లీ ఇంట్లో దింపేసేవారు. ఆ విధంగా 5 ఏళ్లపాటు వివిధ నాటకాలు నటించాను. తోపాటు కొన్ని నాటకాలు నటించిన రాజబాబు, ఇప్పటి మురళీమోహన్ గారు ఒకరోజు నా దగ్గరికి వచ్చి, నవశక్తి గంగాధర్ నీడలేని ఆడది అనే సినిమా విశాఖలో తీస్తున్నారు. ఆ సినిమాలో ఒక ఆర్టిస్ట్ వారికి నచ్చలేదట. మద్రాసు నుంచి ఇంకో ఆర్టిస్టును తీసుకువచ్చే టైం లేదు, అందుకే మీరు వెళ్ళండి అంటూ నన్ను వంతు చేశారు. ఆ విధంగా నేను నీడలేని ఆడదిలో తొలిసారిగా కెమెరా ముందు నూతన్ ప్రసాద్ గారి భార్యగా నటించారు. అది కూడా అనుకోకుండా నా జీవితంలో జరిగిన మరో మలుపు. ఈలోపు 1974లో నా పెళ్లి జరిగింది. పెళ్ళైన కూడా నాటకాలనే మొదటినుంచి ప్రేమించాను కాబట్టి వాటిని వదల్లేదు. మా ఆయన కూడా తన పూర్తి సహకారాన్ని అందించేవారు. అమ్మాయిల జాగ్రత్తలో ముగ్గురు అక్కచెల్లెళ్లుగా నేను, సుజాత, ప్రభ నటించాం. ఆ సినిమా చేస్తుండగానే దాసరి నారాయణరావు గారు స్వర్గం నరకం సినిమాలో జయలక్ష్మిని నన్ను హీరోయిన్లుగా తీసుకున్నారు. ఆ సినిమాకు శ్రీ నారాయణరెడ్డి గారి సూచన మేరకు దాసరిగారు నా పేరును అన్నపూర్ణగా మార్చారు. అప్పట్లో ఆ సినిమా 250 రోజులాడింది.
అయితే నన్ను నేను తెరపై చూసుకుని హీరోయిన్గా నేను అన్ఫిట్ అని డిసైడ్ చేసుకున్నాను. ఆ తర్వాత విజయవాడలో నాటకాలు వేసుకుంటూ సినిమాల్లో అక్క, వదిన, అమ్మ వేషాలు ఉంటే పిలవండి అని నన్ను నేను ఖచ్చితంగా చెప్పేశాను. నటిగా నాకు మంచి మార్కులు పడ్డంతో నన్ను అలాంటి పాత్రలకు పిలవడం మొదలైంది. వినురాగదేవత సినిమాలో ఎన్టీఆర్కు అమ్మగా నటించడం నా కెరియర్లో గొప్ప మలుపు. అంత పెద్ద స్టార్కు చండశాసనుడు, సూపర్మ్యాన్ సినిమాల్లో తల్లిగా నటించడం వల్ల నాకు మంచి గుర్తింపు, స్టార్డమ్ వచ్చాయి. ఆ తర్వాత చాలామంది పెద్ద హీరోలకు తల్లిగా నటించాను. మొండిఘటం నుంచి చిరంజీవికి తల్లిగా చాలా సినిమాలు చేశాను. కృష్ణ, శోభన్ బాబుతలో డి రామానాయుడు గారు తీసిన ముందడుగు నా కెరియర్ నిజంగానే మరో ముందడుగు. ఆ సినిమా హిట్టుతో నేను నా ముఖం మద్రాసుకు మార్చక తప్పలేదు. అప్పటినుంచి వెనక్కి తిరిగి చూసుకునే అవకాశం లేకుండా 25 సంవత్సరాల పాటు మద్రాసులోనే ఉన్నాను. ఇండస్ట్రీ అంతా హైదరాబాద్ తరలిరావడంతో 1996లో నేను కూడా ఇక్కడికి వచ్చేశాను. సుమారు 40 ఏళ్లుగా సినిమా పరిశ్రమలోనే ఉన్నాను. ఇలా ఎన్నో విషయాలను చెప్పుకొచ్చారు. ఇక రీసెంట్గా ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ, నేను సినిమాకు వచ్చిన కొత్తలో చుట్టుపక్కల పెద్ద పెద్ద వాళ్లు ఉన్నప్పుడు డైలాగ్ చెప్పేటప్పుడు గుండె దడకొట్టుకునేది. వీళ్ళందరూ ఇండస్ట్రీలో ఎప్పటినుంచో ఉన్నారు, బాగా చెప్తారు, మనకు డైలాగ్ చెప్పడం వస్తుందో రాదో అంటూ లైట్ చూసుకోవడం మర్చిపోతాం. ఒకసారి చిరంజీవి గారు నువ్వు లైట్ చూసుకోవా అని అరిచారు. అప్పుడు నేను నీడలో నిలబడి చీకటిగా కనబడుతున్నాను, అది నా మంచి కోసమే. అప్పుడు నేను నువ్వు ఉన్నావు కదా అని అనేశాను. నేనుంటే నేను లైట్ చూస్తానా అని ఆయన అన్నారు. నాకు తెలీదులే అబ్బాయి, నేను చీకట్లో నిలబడ్డానా అంటూ మా మధ్య కాన్వర్సేషన్ నడిచింది. అది కూడా చిరంజీవి గారు నా మంచి కోసమే చెప్పారు. చిరంజీవి గారికి నేను అబ్బాయి అని ఇప్పటికే అలానే పిలుస్తాను అంటూ ఇలా సరదాగా చెప్పుకొచ్చారు. ఇక అలాగే నాకు ఆడపిల్ల ఉంటే ఇంటికి అందంగా ఉంటుందని భావించి తెలిసిన వాళ్ల దగ్గర్నుంచి ఓ పాపను దత్తత తీసుకున్నాను. తన్ని బాగా చదివించి ఓ వైద్యురాళ్లను చేయాలనుకున్నాను. కాకపోతే తనకు చదువు సరిగ్గా రాలేదు. ఆ సమయంలో నేను పరిశ్రమలో నటిగా తీరిక లేకుండా ఉండేదాన్ని. దాంతో తన్ని కంటికి రెప్పలా కాపాడుకోవడం కష్టమైంది. అందువల్లనే తన అంగీకారంతోనే ఓ మంచి సంబంధం చూసి పెళ్లి చేశాను. తనకు ఓ పాప కూడా పుట్టింది. ఏమైందో ఏమో తెలీదు. ఓ రోజు ఉదయాన్నే నాకు ఆమె భర్త నుంచి ఫోనొచ్చింది. తను ఆత్మహత్య చేసుకుందని చెప్పారు. ఆ మాటతో నాకు ఎంతో బాధనిపించింది. ఆత్మహత్యకు కారణమేంటో తెలీదు. భార్యాభర్తల మధ్య ఏవైనా విభేదాలు వచ్చాయేమో నాకు తెలీదు. ఎందుకంటే అత్తింటి వారి నుంచి ఇబ్బందులున్నాయని తను ఏ రోజు కూడా నాకు చెప్పనిలేదు అంటూ తన బాధన దిగమింగుతూ అన్నపూర్ణ గారు కూతురు విషయంలో జరిగిన విషాదం గురించి చెప్పుకొచ్చారు. కేవలం ఈ ఒక్క విషయం తప్ప నా జీవితంలో అన్ని దేవుళ్ళు నాకు మంచిగా చూశారు అంటూ ఆమె ఇలా ఎన్నో విషయాలను షేర్ చేసుకున్నారు. ఏది ఏమైనా తల్లిపాత్రలో జీవించే అన్నపూర్ణమ్మ గారు ఇలానే మరిన్ని సినిమాలు నటించి అలరించాలని మనం మనసారా కోరుకుందాం. మరి ఆమె నటన మీకు ఇష్టమైతే ఈ వీడియోను తప్పక లైక్ చేయండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో గనక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్?